Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ముందుగా మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు తప్పకుండా you న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. You న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రజలారా. గుడ్ మార్నింగ్ అన్న, జై భీమ్. మీకు కూడా గుడ్ మార్నింగ్, జై భీమ్, జై ఇండియా. అదేవిధంగా దయచేసి లైవ్లోకి వచ్చిన వాళ్ళు, లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక పని చేద్దాం అనుకుంటున్నాం. లైవ్ చూస్తున్న అంద అందరూ కూడా nine seven zero four six four two nine six one ఇది నా నెంబరు. దీనికి మీ పేరు, గ్రామం, మండలం, నియోజకవర్గం, నియోజకవర్గం, జిల్లా జిల్లా మీ పేరు, గ్రామం, మండలం, నియోజకవర్గం, జిల్లా. అదేవిధంగా సమస్య సమస్య మీ గ్రామంలో కావచ్చు, మీ నియోజకవర్గంలో కావచ్చు, మీ మండలంలో కావచ్చు, ఏం సమస్యలు ఉన్నాయి? కరెంటు సమస్య ఉన్నదా? కరెంటు సమస్య ఉన్నదా? నీటి సమస్య ఉన్నదా? రైతు బంధు సమస్య ఉన్నదా? అయితే రైతు భరోసా రైతు భరోసా పడ్డదా? రైతు భరోసా పడ్డదా? అదేవిధంగా గ్యాస్ సిలిండర్ వచ్చిందా? గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు వచ్చిందా? అదేవిధంగా ఇక వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు, ఆరు గ్యారంటీల్లో ఉన్న పదమూడు అంశాలలో రైతు భరోసా కానీ, ఈ కరెంటు రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా నీటి సమస్య తీరిందా, లేకపోతే కొత్తగా నీటి సమస్య ఏర్పడిందా, నీటి సమస్య తీరిందా, నీటి సమస్య ఏర్పడిందా, దీనికి సంబంధించి nine seven zero four six four two nine six one నా నెంబర్కి వాట్సప్ చేయండి. మీ పేరుతో సహా, మీ మండలంతో సహా, మీ గ్రామంతో సహా, నియోజకవర్గం, జిల్లా, అదేవిధంగా సమస్య. ఈ సమస్యను నాకు వాట్సాప్ చేయండి, దీని మీద మాట్లాడే ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఇది నా నెంబర్, ఇది నా దగ్గరే ఉంటుంది. మీరు ఫోన్ చేసి దయచేసి అదే పనిగా మాట్లాడి ఇబ్బంది పెట్టకుండా సమస్యను మాత్రమే నా దృష్టికి తీసుకొస్తే ఈ సమస్యను ప్రభుత్వం ముందు పెడతా, ప్రభుత్వం ముందు పెట్టి వాళ్ళు చేస్తారా లేదా అనేది మాట్లాడే ప్రయత్నం చేస్తా. దీంతో పాటు మీ అందరికీ మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మాకొక ఆఫీస్ ఏర్పాటు కోసం మాకొక నిన్న ఒక మిత్రుడు ఒక చిన్న కెమెరా తీసుకొచ్చింది, కానీ అది మనకు అవసరం రాదు. అది ఏంటంటే అది ఫోటోలు తీసుకునే కెమెరా, ఆ కెమెరా మనకు అవసరం పడదు, అది దానివల్ల మేము వద్దు అని చెప్పిన మా సోదరుడికి thank you. మీరు ఆ సాయం చేయాలన్నందుకు, సహాయం చేయాలనుకొని వచ్చినందుకు thank you. అయితే ఈ నెంబర్కి మీరు ఏదైనా సాయం చేయవచ్చు, కెమెరా సాయం చేయవచ్చు, సిస్టమ్స్ సాయం చేయవచ్చు, ఆఫీస్కి సంబంధించి ఏదైనా ఫర్నీ ఫర్నిచర్ సాయం చేయవచ్చు, మా ఆఫీస్ సెటప్ సంబంధించి మీకు తోచినంత ఏదో ఒకటి సాయం చేయండి. తప్పకుండా చెప్తున్నా, ఖచ్చితంగా మీరు ఊహించని స్థాయిలో మాత్రం మా పోరాటం ఉంటుంది. అది పేద ప్రజల తరపున, పేద ప్రజల కోణంలో మీరు ఊహించని స్థాయిలో పోరాటం చేయడానికి నేను నిలబడ్డా, నిలబడతా. చాలామంది తెలిసి తెలియని వాళ్ళు కొన్ని మూడు సంవత్సరాలు అవుతుంది, దగ్గర దగ్గర మూడు మూడున్నర సంవత్సరాలు Chiluka Praveen వెనుక కేసీఆర్ ఉన్నాడు, ఏది మరి? Chiluka Praveen వెనక కేటీఆర్ ఉన్నాడు, ఏది మరి? ఒక కెమెరా కోసం, ఒక ఆఫీస్ కోసం, కొన్ని సిస్టాల కోసం ఇగో మా పేద ప్రజల దగ్గర డొనేషన్స్ అడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏ కేటీఆర్ ఉన్నాడు వెనక, నా నా వెనక ఏ కేసీఆర్ ఉన్నాడు, ఎవరూ లేరు, ఎవరు ఉండరు కూడా. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది, నేను న్యూట్రల్గా ఉన్నా, పేద ప్రజల కోసం, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ ప్రజల కోసం మాట్లాడుతున్నా. కొన్ని సందర్భాలలో కేసీఆర్ని ఎవరైనా దురుసుగా మాట్లాడితే ఖచ్చితంగా ఖండిస్తా, ఎందుకంటే కేసీఆర్ ఏం చిన్న వ్యక్తి కాదు, తెలంగాణ సాధనలో ముందున్న వ్యక్తి అని మాట్లాడతా. దాని మా దాని వల్లనే ఒక ఎజెండా ఎత్తుకున్న బీఆర్ఎస్ ఎజెండా అంటే అది ముమ్మాటికి రాంగ్. కాబట్టి దయచేసి మీరే మాకు సాయం చేయాలని ఈ కెమెరాలు, సిస్టాలు, ఈ ఆఫీస్ సెటప్ మీ నుండే ఆశిస్తున్నాం. ఎందుకంటే మన తరపున, మన పేద ప్రజల తరపున నిలబడి మాట్లాడుతున్నాం కాబట్టి మీ దగ్గర నుండే మేము కోరుతున్నాం, విజ్ఞప్తిగా అడుగుతున్నాం. మరొకసారి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది నంబర్, ఇది నా నెంబర్. అదే విధంగా ఇగో ఈ ఈ డీటెయిల్స్ అన్ని నాకు పంపండి, తప్పకుండా వీటి మీద మాట్లాడతాని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. దయచేసి తప్పకుండా అందరూ you news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఇక్కడ మన మిత్రులు కూడా గుడ్ మార్నింగ్ అని పెట్టిండ్రు. వంశీ నాని అనే ఒక మిత్రుడు కూడా ఆ జై శ్రీరామ్ అని పెట్టిండ్రు. వంశీ, ఆ మీరు రాముణ్ణి విశ్వసించడంలో తప్పు లేదు, కానీ జై శ్రీరామ్ అంటేనే మనకి తెలంగాణ మీద ప్రేమ ఉన్నట్టు లేకపోతే దేశం మీద ప్రేమ ఉన్నట్టు కాదు. ఎందుకంటే మన దేవుడు మన పూజ గదిలోనే ఆగిపోవాలి. ఇప్పుడు నువ్వు జై శ్రీరామ్ అంటావు, ఇంకొకరు వచ్చి జై క్రైస్ట్ అంటారు, ఇంకొకరు వచ్చి జై ఇస్లాం అంటారు. ఇది వద్దు. మతాన్ని తీసి కాసేపు మన ఇంట్లో మన ప్రార్థనా మందిరంలో పెడదాం. సమాజానికి వచ్చి పేదల సమస్యల మీద మాట్లాడదాం. దేవుణ్ణి ఎత్తుకొని వచ్చి సమాజంలో మనం చెప్పేది ఏం లేదు. కాబట్టి దయచేసి వంశీ ఇది గుర్తుపెట్టుకో. గుడ్ మార్నింగ్ అని పెట్టవచ్చు, మీరు ఏదైనా పెట్టవచ్చు, కానీ జై శ్రీరామ్, జై క్రైస్ట్, జై ఇస్లాం ఈ మతాలు కాసేపు పక్కన పెడదాం. ఇక.